రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడిన కొన్ని మాటలు వివాదాస్పదంగా మారడం జరిగింది. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో మంత్రులు అంతా కూడా అక్కడ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇందుకు సంబంధించి మీడియా సమావేశంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి పాల్గొనాల్సి ఉండగా ఆయన ఆలస్యం కావడం జరిగింది. ఆయనను ఉద్దేశిస్తూ మైక్లు ఆన్లో ఉండగానే మనకంటే టైం తెలుసు, వాళ్ళకేం తెలుసు, దున్నపోతు గానికి అనే మాటలు అన్నట్టుగా మైక్లో స్పష్టంగా కనబడడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా వీడియోలో రికార్డు కూడా కావడం జరిగింది. సో ఇందుకు సంబంధించి కూడా మంత్రి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం జరిగింది. తాను తన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రిని ఏ విధంగా కూడా సంబోధించలేదని, పెద్దన్న అని అతన్ని పిలుచుకుంటామని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో సుప్రీంకోర్టులో 42% బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నామని, ఇంకా టికెట్స్ అనేటివి కూడా కన్ఫర్మ్ కాకపోవడం వల్ల టైం సెన్స్ అనేది లేదు అనే మాటలు నేను మాట్లాడడం జరిగిందని కూడా అక్కడ ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం జరిగింది. ఇది ఇందుకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అంతా కూడా దీన్ని తన మీద బట్టకాల్చి మీద వేస్తుంది అనే ఆరోపణలు కూడా చేసిన నేపథ్యం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మైక్ లో ఆయన అన్న మాటలు ఎవరిని ఉద్దేశించి అన్నాయి అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. సో మొత్తంగా ఇది బీఆర్ఎస్ సోషల్ మీడియానా లేకపోతే ఎవరిని అన్నది అనేది మాత్రం ప్రజలకే అర్థమైపోతుంది.